అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
sankranti సంవత్సరంలో మొదటి పండుగ, మన తెలుగు వారందరికీ కూడా చాలా ఇష్టమైన పండుగ. సాధారణంగా ఈ 3 రోజులు కూడా సినిమాలకు వెళ్తూ ఉంటారు, కోడి పందాలు అంటారు, ఇలాంటి కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అసలు 3 రోజులు ఇవి కాకుండా అసలు మనం చేయాల్సిన పనులు ఏంటి గురుగారు? అలాగే ఈ 3 రోజులు కూడా సంవత్సరం అంతా మనకు అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా ఏదన్నా అద్భుతమైన రెమెడీ ఉంటే తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా మనకు ఉత్తరాయణము దక్షిణాయనము అని చెప్పి ఉంటుంది. ఇక్కడ ఈ జనవరిలో 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి నుండి సూర్య సంక్రమణము మకరంలోకి, makar sankranti. ఇక్కడ నుండి మనకు ఉత్తరాయణము మొదలు దక్షిణాయనంలో దేవతా మూర్తుల వారందరూ కూడా నిద్రవేళ, ఉత్తరాయణంలో నిద్ర మేలుకొలుపు సమయం ఇది. 6 నెలలు ఇది, 6 నెలలు అది. సో మనకి 6 నెలలు గడిచేసరికి వారికి కేవలము 12 గంటలు. వారికి 6 నెలలు గడిచేసరికి మనకు లైక్ అంటే దక్షిణాయనము 6 నెలలు ఉంటుంది, ఉత్తరాయణం 6 నెలలు ఉంటుంది. ఈ 6 నెలలు మనకు ఒక ఎత్తు అయితే వారికి కేవలం 12 గంటలే, ఒక రాత్రి లాగానే. కనుక మరి ఈ విధంగా ఉండేటువంటి యొక్క ఉత్తరాయణం మొదలు ఇక్కడి నుండి దేవత కళ్యాణాలు మొదలవుతాయి. ముందుగా శ్రీరామ నవమి విన్నారా, ఇలాంటివి మొదలయ్యేటువంటి ఫెస్టివల్స్. కనుక ఈ ఉత్తరాయణంలో ఎవరైతే గృహప్రవేశాలు చేస్తారో ఎంతో శుభంగా ఉంటుంది. సో మనకు ఈ యొక్క భోగి, sankranti, కనుమ 3 రోజులు చేసుకునేటువంటి దాంట్లో ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఉద్యోగంలో పురోగతి కానీ, సంతానము కానీ, వివాహం కాని వారికి కానీ, money related issues, money breakups ఉండేటువంటి వారు కానీ, ఇలాంటి వారు 3 రోజులు కూడా మనం చెప్పేటువంటి ఒక రెమెడీ చేసుకోండి. ఇందులో మొట్టమొదటి రోజు యొక్క భోగి పండుగ నాడు తప్పకుండా కూడా మీరు ఆ యొక్క విష్ణుమూర్తికి సంబంధించినటువంటి జపాలను చేసుకోండి. ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి జపాలు కావచ్చును. అదేవిధంగా గంగా నది స్నానాలు మీ దగ్గరలో ఏది ఉంటే అది మొదటి రోజు 13వ తారీఖు భోగి పండుగ రోజు మీ దగ్గరలో గోదావరి కానీ గంగా కానీ ఏది ఉంటే అది అక్కడికి వెళ్ళి స్నానాన్ని ఆచరించి నీటిలో కొన్ని నల్ల నువ్వులను విడిచిపెట్టి పెద్దల పేర్లను తలుచుకొని నమస్కరించుకొని కుదిరితే అక్కడ ఒక బూడిద గుమ్మడికాయను దానంగా ఇచ్చుకొని ఆ యొక్క నది ఒడ్డుకు సాహిత్య దానం కూడా ఇచ్చుకొని రావడం వల్ల అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాలు ఉంటాయి. ఇక 14వ తారీఖు sankranti రోజు ఇంట్లో ఒక హోమాన్ని మీరే చేసుకోండి, ఎవరూ అవసరం లేదు పురోహితులు. ఒకవేళ పిలిస్తే పిలుచుకోండి, బాగుంటుంది. వారి పొట్ట నేను కొట్టుతాను అని చెప్పి కాదు, కానీ శక్తి ఉంటే పిలుచుకొని మీకున్న దాంట్లో ఒక హోమం చేసుకోండి. ఆ హోమము కూడా విశేషంగా మనకు లక్ష్మీ అమ్మవారికి కానీ, అదేవిధంగా దుర్గా అమ్మవారికి కానీ, లేదా మనకు సుదర్శన హోమానికి సంబంధించి కొన్ని మంత్రాలను వాడమని చెప్పండి, అద్భుతంగా ఉంటుంది. ఎవరూ లేరు అనుకునేటువంటి సందర్భంలో ఒక పిడక, ఆవు పిడకలు మార్కెట్లో దొరుకుతాయి. ఒక 4-5 తెచ్చుకోండి. ఒక 4-5 ఇటుకలు, ఒక 10 ఇటుకలు తెచ్చుకొని స్ట్రైట్గా పెట్టుకొని అందులో కొంత మనకు ఆ యొక్క మట్టి దొరుకుతుంది, ఇసుక పోయండి. కొంత ఇసుక పోసి ఇంట్లో చక్కగా ఈ యొక్క ఆవు పిడక పెట్టి దానిపై ముద్ద కర్పూరాన్ని ఉంచి దాన్ని వెలిగించి చక్కగా కూడా ఓం అగ్నేయ నమః అని నమస్కరించుకొని చక్కగా కూడా ఈ యొక్క ఓం నమః శివాయ అనేటువంటి నా మంత్రాన్ని అనుకుంటూ ఓం నమః శివాయ స్వాహ, ఓం నమః శివాయ స్వాహ అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్నైనా అనుకుంటూ స్వాహాకారాలు చేయండి. ఒక 108 చేసిన తర్వాత ఓం శనైశ్చరాయ నమః అనుకోండి, లేదా సూర్యగ్రహాయ నమః అనుకొని కొన్ని నువ్వులను నివేదన చేయండి. చేసిన తర్వాత ఈరోజు ఇంట్లో కొన్ని ఇన్ని నల్ల నువ్వులను వాడి కిచిడీ చేయండి. కిచిడి అంటే తెలుసు కదా అందరికీ. కిచిడీని చేసి నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. ఈరోజు sankranti పండుగ రోజు కిచిడి చక్కగా కూడా 4-5 రకాలుగా కూడా కూరగాయలు, పప్పు మిశ్రమాలతో నెయ్యితో చేస్తారు ఆ యొక్క కిచిడి. అందులో కొన్ని నల్ల నువ్వులను వేసి నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇక నలుపు రంగులో ఉండేటువంటి చెరుకు ఉంటుంది ఒకటి. ఆ చెరుకును 15వ తారీఖు రోజు జ్యూస్గా మార్చి శంకరునికి అభిషేకం చేయాలి. చెరుకు రసముతో శంకరునికి అభిషేకం, లేదా ఆ చెరుకును ఒకవేళ నలుపు రంగులో ఉండేటువంటి ఆ యొక్క చెరుకును సేకరించి చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి కంప్లీట్గా దానికి కొంత బెల్లాన్ని యాడ్ చేయండి. లేదా ఈ చెరుకు దొరకటం లేదు అనుకుంటే బెల్లము నీటితో అభిషేకం చేయండి. సూర్యమూర్తికి బెల్లము కలిపిన నీటితో అభిషేకం చేయండి. ఈ చెరుకు దొరికితే శంకరునికి అభిషేకం చేయండి. దీని వలన అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ అదే బెల్లమే నైవేద్యం పెట్టండి. దీని వలన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. శంకరుని ఆలయం లేదు, నవగ్రహాలు లేవు అనుకునేవారు ఇంట్లోనే ఇంత బెల్లం తీసుకొని దానిపై కాస్త చెక్కి దానిపై పువ్వొత్తి వేసి దీపారాధన చేయండి. ఇక డబ్బుకు సంబంధించి స్ట్రక్స్ ఉన్నాయి, ఎలాంటివి ఉన్నా కూడా 100కు 200% అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈరోజు సాహిత్య దానాలు ఇవ్వండి, పెద్దల పేర్లను చెప్పుకోండి, బూడిద గుమ్మడి కానీ రాచగుమ్మడి కానీ దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. వస్త్రదానము ఇవ్వండి. లేని వారికి అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ వారికి కాస్త తిండి పెట్టే ప్రయత్నం చేయండి. మీకు తోచినటువంటి దానాలు ఈరోజు చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎంత దానాలు అయితే చేస్తారో అంత అభివృద్ధి మీకుంటుంది. అది మాత్రం గుర్తుంచుకోండి, విన్నారా? కనుక తప్పకుండా ప్రేక్షకులకు మరొకమారు makar sankranti శుభాకాంక్షలు. మొన్న ఈ మధ్యన కూడా చూసి ఉన్నాం. సరే, ఏది ఏమైనప్పటికీ సినిమాకు వెళ్ళండి వెళ్ళకపోండి అని మనం ఏం చెప్పడానికి ఎలాంటి రైట్స్ లేవు. ఎందుకంటే ఇవాళ రేపు యూత్ ఆ విధంగా ఉన్నారు. సో అది మనము ఇది మంచి అది చెడు అని చెప్పే అటువంటి పరిస్థితులు వారు చెప్పినా కూడా వినే పరిస్థితులు లేరు. కనుక జాగ్రత్తగా ఏ పని చేసినా చేయండి, అంతే, మరొకటి లేదు.
పండగ 3 రోజులు కూడా అన్ని విధాలుగా కలిసి రావడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో అద్భుతంగా వివరించారు. మా తరపున అలాగే ప్రేక్షకుల తరపున మీకు కూడా మరోసారి makar sankranti శుభాకాంక్షలు గురుగారు.
మన ప్రేక్షకులకు కూడా మకర సంక్రమణ శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో ఆ యొక్క పర్వతవర్ధిని సమేత రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో, భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులతో, అలన్వేల్ సమేత పద్మావతి, అలన్వేల్ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కూడా అందరూ చల్లగా ఉండాలని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకుంటూ అందరికీ మరొక మారు sankranti శుభాకాంక్షలు.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.